కులమతాలతో సంబంధం లేకుండా టాలెంటే ముఖ్యంగా అనేక రంగాలు తమను తాము ప్రూవ్ చేసుకుంటున్న వారు అనేక మంది ఉన్నారు. అలాగే మన tollywood లోనూ ఉన్నారు. అన్ని కులాల వారు కలిసి అభివృద్ధి చేసిన ఈ సినీ పరిశ్రమను ఒక్కసారిగా అవగాహన చేసుకుంటే ఏ హీరో కూడా ఏ కులం వారు తెలుసుకున్నా కులాలకు అతీతంగా వారు స్టార్డమ్ ను సంపాదించారు అన్న విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అభిమానుల్లో కూడా కులమతాలకు అతీతంగా వారి మనసును చూసి అభిమానించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దీన్ని కేవలం ఒక ఇన్ఫర్మేషన్ గానే తీసుకోవాలని మనవి చేస్తూ ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి గారు దశాబ్దాల నుంచి స్టార్ హీరోగా నిలిచిన ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ వారసుడిగా తెరపై వీరమాస్ యాక్టింగ్ చూపిస్తూ దూసుకుపోతున్న ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అక్కినేని నాగార్జున సిక్స్టీ ప్లస్ లో కూడా గ్రీకు వీరుడుగా నటిస్తూ అలరిస్తున్న ఈయన కమ్మ వర్గీయుడే. ఇక హీరోగా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లిచ్చిన అల్లుడు సినిమాలో హీరో suman ఈయన గౌడ కులానికి చెందినవారు. ఇక విక్టరీ వెంకటేష్ అలుపన్నది లేదు అనేగా నాలుగు దశాబ్దాలుగా ఇండస్ట్రీలో తన మార్కు నటనతో దూసుకుపోతున్న ఈయన కమ్మ సామాజిక వర్గీయులే. ఇక పాన్ ఇండియా స్టార్ గా ఓ వెలుగు వెలుగుతున్న బాహుబలి ప్రభాస్ ఈయన రాజవంశస్థులు. ఇక నాకు కులంతో పని లేదు అనేలా tollywood లో అగ్ర హీరోల రేసులో ముందు వరుసలో ఉన్న పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గీయులు. ఇక నితిన్ యూత్ఫుల్ హీరోగా సెలెక్టివ్ స్టోరీలతో రాణిస్తున్న ఈయనది రెడ్డి సామాజిక వర్గం. ఇలా వరుస బ్లాక్ బస్టర్లతో దూసుకుపోతున్న మరో సూపర్ స్టార్ మహేష్ ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక Vijay Devarakonda over night star హీరోగా మారి యూత్ ను ఆకట్టుకుంటున్న ఈ హీరోది వెలమ సామాజిక వర్గం. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అరిస్తే కరుస్తా కరిస్తే చరుస్తా అంటూ తన మార్కు డైలాగ్ డెలివరీతో దూసుకుపోయిన ఈయన కమ్మ సామాజిక వర్గీయులు. ఇక తాతకు దగ్గ మనవడుగా తన యాక్టింగ్ స్కిల్స్ తో దూసుకుపోతున్న జూనియర్ ఎన్టీఆర్ది కమ్మ సామాజిక వర్గం. ఇక జగ్గుబాయిగా తన మార్కు విలనిజంతో దూసుకుపోతున్న హీరో జగపతి బాబు గారిది కమ్మ సామాజిక వర్గమే. స్టైల్ స్టార్ గా పేరొందిన అల్లు అర్జున్ ఇటీవల పుష్పతో పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. ఈయనది కాపు సామాజిక వర్గం. ఇక హీరో రామ్ పోతినేని ఈయన కమ్మ సామాజిక వర్గీయులు కానీ కులమతాలకు అతీతంగా ఈయన తన ఫ్యాన్స్ ని సంపాదించుకున్నారు. ఇక మాస్ మహారాజుగా ప్రేక్షకులను అలరిస్తున్న రవితేజ క్షత్రియ వంశస్థులు అంటే రాజులు. ట్రిపుల్ ఆర్ సినిమాతో వరల్డ్ వైడ్ గా గుర్తింపు పొందిన రామ్ చరణ్ ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. ఇక యాంగ్రీ యంగ్ మ్యాన్ గా పేరు తెచ్చుకున్న రాజశేఖర్ ఈయనది కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. ఇక నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. నిఖిల్ లో బడ్జెట్ తో హై ప్రాఫిట్స్ రాబెడుతున్న స్టార్ హీరో ఈయన యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక హీరో విశాల్ తెలుగువాడైనా తమిళ్లో బాగా స్థిరపడ్డారు. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారైనా ప్రాంతాలకు అతీతంగా అభిమానులను సంపాదించుకున్నారు. ఇలాగే కులమతాలకు అతీతంగా గుర్తింపు పొందిన హీరో ఆర్ నారాయణమూర్తి గారు. ఈయన వెలమ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక విశ్వక్సేన్, ఈయన యూత్ఫుల్ రొమాంటిక్ హీరోగా సక్సెస్లతో దూసుకుపోతున్న ఈయన కాపు సామాజిక వర్గానికి చెందినవారు. ఇక సాయి ధరమ్ తేజ్ తన మార్కు స్టోరీస్ తో అలరిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈయన కాపు వర్గీయులే. రానా దగ్గుబాటి రామానాయుడు మనవడిగా ఇండస్ట్రీలో నిలదొక్కుని తనకు నచ్చిన కంటెంట్తో ముందుకు వెళ్తున్న ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. మంచు విష్ణు డి దేనికైనా రెడీ అనే సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ హీరో కూడా కమ్మ వర్గీయులే. ఇక హీరోగా, కమెడియన్ గా, విలన్ గా సరికొత్త ప్రయోగాలతో దూసుకుపోతున్న సునీల్ క్షత్రియులు. ఇక ప్రయోగాత్మక సినిమాలు చేస్తూ దూసుకుపోతున్న హీరోలు అల్లరి నరేష్, శర్వానందులు. వీరు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. అలాగే హీరో నాని గోపిచందులు కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. మరి తెలుసుకున్నారు కదూ, కులమతాలకు అతీతంగా మీ అభిమాన హీరో ఎవరు అనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.